నమస్తే మేడం.
నమస్తే అండి.
మా Ahimsa Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం. అలాగే మా Ahimsa Meditation Channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన అనుభవాలు తెలియజేస్తానని కోరుకుంటూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నా పేరు రమాదేవి అండి. మాది విజయనగరం. నేను ధ్యానంలోకి 2009లో వచ్చాను. మధ్యలో 2012లో మళ్ళీ కొంచెం డ్రాప్ అయ్యాను. మళ్ళీ డ్రాప్ అయిన తర్వాత కొంచెం కుటుంబీకులో ఉండి అయినా నాకు ఎనర్జీ లాస్ అయినట్టు చాలా ఇబ్బందిగా మళ్ళీ ఎక్కడ మెడిటేషన్ చెయ్యాలి, చెయ్యాలి, సాధన చెయ్యాలని అనిపించినా సరే రాలేకపోయాను. అక్కడ మా చుట్టుపక్కల పిరమిడ్ లేకపోవడం, సజ్జన సాంగత్యం లేకపోవడము, ఒంటరిగా ఉండి ఎక్కడికి వెళ్ళాలా అని అనుకొని ఉండిపోయాను. మళ్ళీ ఈ మధ్యనే మా బావ మెట్ట మాది, అక్కడ పిరమిడ్ కట్టారు లాస్ట్ ఇయర్. అక్కడికి మళ్ళీ సాధనకి 1 ఇయర్ బట్టి వెళ్తున్నాను. వెళ్ళిన దగ్గర నుంచి కొంచెం మళ్ళీ నేను ధ్యానం చేయగలిగి నేను ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను.
మైక్ కొంచెం పై.
నాలోనే ఒక ఏకాగ్రత, నేను వచ్చే అంటే దూరంగా పెట్టినా మళ్ళీ ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చి నా సాధన కంటిన్యూ చేస్తూ రిలాక్స్గా ఉన్నాను. నాకు ప్రశాంతంగా బాగుంది. హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చాయి. ఇందులోకి వచ్చిన తర్వాత కొంచెం పర్వాలేదు. ఇప్పుడు కొంచెం హెల్త్ కూడా కొంచెం బాగుంది. నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను మళ్ళీ.
Okay madam. Madam, ఇప్పుడు ఇంట్లో కూర్చొని చేసే ధ్యానానికి ఇలా పిరమిడ్ల దగ్గరికి వచ్చే చేసే ధ్యానానికి ఏమైనా తేడా తెలిసిందా?
బాగా తేడా ఉందండి. ఇంట్లోని నేను ఈ 10 ఏళ్ళు ఇది మానేసాను అన్నాను కదా, ఇంట్లో కూర్చున్నా సరే నాకు అంత స్థితి కలగలేదు.
ఏంటో చెప్తారా?
మళ్ళీ మామూలుగానే ఉండేది, ఏదో మామూలు పడుకున్నామా లేచామా అన్నట్టు ఉండేది. ఈ పిరమిడ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక అరగంట చేసినా బాడీ అంతా అదొక తేలిగ్గా ఉండడము, ఆ మైండ్ కూడా రిలాక్స్గా ఉండడము, తేడా బాగా ఉందండి పిరమిడ్ ధ్యానానికి ఇంట్లో ఉండే ధ్యానానికి కూడా.
ఓకే మేడం, ఇక్కడ ప్రకృతి వ్యాలీ అంతా ఎలా ఉంది మేడం?
ఇక్కడ ఇంకా బాగుంది. ఇదే మొదటిసారి నేను రావడం కూడా.
ఓకే మేడం, అయితే ఇక్కడ ఉన్న సదుపాయాల గురించి కానీ ఈ ప్రకృతి వ్యాలీ గురించి కానీ ఒక రెండు మాటలు ఏమైనా చెప్తారా?
సదుపాయాలు ఇంతకంటే చెయ్యాలంటే ఎవరు సాధ్యము కాదు. చాలా బాగా ఫుడ్ బాగుంది. అకామిడేషన్ కూడా మేము అంటే రూమ్లో ఉన్నాము, వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు. ఆ రూమ్లో కూడా చాలా madam Satyavathi madam, Vizag Seethammadhara pyramid Satyavathi madam accommodation ఇచ్చారు. ఆవిడ హెల్పింగ్కి చాలా ఆవిడ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. అక్కడ వారం రోజులు ఉండి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఈరోజు వచ్చాము రావాలని.
ఓకే మేడం. ఓకే మేడం, ఇక్కడ అరిటాకుల భోజనాలు పెడుతున్నారు కదా మేడం, వాటి గురించి ఏమైనా చెప్తారా?
అవునవును, అది చాలా బాగుందండి. ఆ పద్ధతి బాగుంది. ప్లేట్లలో తినే కంటే అరిటాకుల భోజనము మన ఆరోగ్యానికి బాగుంటుంది. మనకి కూడా తిన్నాము అని తృప్తిగా తింటున్నాము భోజనం, మనకు కావాల్సినంత తింటున్నాము.
Okay madam. Madam, ఇప్పుడు నేటి యువతరానికి ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా ఏం సందేశం ఇస్తారు?
ఇది చాలా అవసరము. నేటి యువతరానికి చాలా ధ్యానం అనేది అవసరము. ఇప్పుడున్న కల్చర్‌కి పిల్లలకి ఈ మెడిటేషన్‌లోకొస్తే ఒక అవగాహన ఉంటది. పిల్లలకి ఏకాగ్రత పెరుగుతది. సమాజంలో ఎలా బతకాలని తెలుస్తది. వాళ్ళకి చాలా అవసరం ఇప్పుడున్న పిల్లలకి. ఈ Meditation అనేది చాలా అవసరం.
Okay madam. Okay madam. Madam, ఇక్కడ అంతా ఎలా ఉంది? మొత్తం వాగులకి వెళ్ళారా?
ఎక్కడికి?
వాగ్ అక్కడ వాగు దగ్గర ఎలా అనిపిస్తుంది?
ఆ! వెళ్ళానండి. చాలా హ్యాపీ అనిపించింది అక్కడ. చిన్న అంటే ఇప్పుడున్న మేమంటే ఇంటి దగ్గర ఉన్నామంటే పెద్దోళ్ళమి, ఈ కట్టుబాటులో ఉండాలి అనిపించింది. ఇక్కడికొస్తే చిన్న పిల్లలమైపోయాము. మాకు పెద్దోళ్ళమనే ఆలోచనే రాలేదు. మేము చిన్నపిల్లలు చిన్నప్పుడు ఎలాగా ఆటలాడుకొని పాటలు పాడుకున్నామో, ఇక్కడ మ్యూజికల్ చైర్ పెట్టారు కదా! ఓ రోజు. ఆ రోజైతే నేను ఒక 10 సంవత్సరాల అమ్మాయిలా గెంతాను ఆ రోజు డాన్స్ ఏసాను.
Great madam, great madam. ఈ పిరమిడ్ కాకుండా ఇంకెక్కడైనా పిరమిడ్లకి వెళ్తూ ఉంటారా?
అంటే నేను ఈ ఈ ఇయరే వచ్చాను గదండీ! ఇప్పుడిప్పుడు అలా వెళ్తున్నాను. క్లాసులకెళ్ళడము, ఎక్కడికైనా సజ్జన సాంగత్యం చేయడం చేస్తాను.
ఓకే. శాకాహార ర్యాలీలకి ఏమైనా వెళ్ళారా?
ఆ! విజయనగరంలో పెట్టారు కదా! వెళ్ళానండి.
అదొకదానికి వెళ్ళారా, ఇంకేమైనా వెళ్ళకుండా ఉందా?
ఆ! ఇక్కడే విజయనగరంలో పెట్టిన దానికే వెళ్ళాను.
ఎలా అనిపించింది మేడం? మన సాధారణంగా మనం
మళ్ళా ఉన్న అహంకారం పోయింది. 10 మందికి మన ద్వారా ఒక మంచి మెసేజెళ్ళింది.
ఓకే, సాధారణంగా మనం మన ఇంట్లో అడుగు తీసి అడిగేయడానికి బద్ధకం చూపిస్తాం కదా.
ఆ! అంటే పక్క ఏదైనా ఎళ్ళాలంటే పక్కోళ్ళు ఏమనుకుంటారు, ఆళ్ళేమనుకుంటారు, చుట్టుపక్కలోళ్ళు మన కోసం ఏమనుకుంటారు ఆలోచనతో ఉండిపోయాము. ఇక్కడికొచ్చాక అందరూ మనమే అనుకున్నట్టు ఆ ఉత్సాహం వచ్చింది. అందరితోటి పాటు వెళ్తుంటే.
Okay madam. Madam, మీరు ధ్యానంలోకి రాకముందు ఏమైనా మాంసాహారం భుజించేవారా?
ఆ!
మరి అప్పుడు అనుభవాలు ఏమైనా చెప్తారా?
అప్పుడు అనుభవాలంటే మరి క్రూరంగా ఉండేవి. ఇప్పుడు ప్రశాంతతొచ్చింది. మళ్ళా హింస పోయింది.
ఓకే మేడం. ఓకే,
మన ఆహారం బట్టే మన ఆలోచనుంటది.
అంతే కదా మేడం.
<chuckles>
ఓకే మేడం, మీ యొక్క విలువైన సమయాన్ని మా అహింస మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించినందుకు మా అహింస మెడిటేషన్ ఛానల్ తరపున ధన్యవాదాలు madam. Thank you madam, thank you so much అండి.
Thank you అండి. నేనిలా మాట్లాడుతున్నానంటే అది ధ్యాన అనుభవమేని. నాకు భయమే, మైక్ పట్టుకోవాలంటే భయం.
ఓకే మేడం,
కానీ నేను మాట్లాడానని అనుకుంటున్నాను నేను.
చాలా బాగా మాట్లాడారు మేడం.
<laughs>
Thank you madam.